హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే డిఎస్సి అభ్యర్థులకు అలాగనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఫలాలు ఎప్పుడు అందుతాయనే ప్రశ్నకు ఏపీ సీఎం చంద్రబాబు సమాధానం చెప్పారు. త్వరలోనే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఫలాలను ఆయా సామాజిక వర్గాలకు అందించనున్నట్లు తెలిపారు. ముఖ్యంగా కూటమి సర్కారు వచ్చిన తర్వాత చేసిన తొలి సంతకం పదహారు వేల టీచర్ ఉద్యోగాల భర్తీపైనే. దీనికి సంబంధించి డిఎస్సి ప్రకటన కూడా విడుదలైంది. అయితే ఆరు మాసాలైనా డిఎస్సి ఎప్పుడు నిర్వహిస్తారనే విషయంపై సందిగ్ధత కొనసాగుతుంది. దీనిపై తాజాగా ఏపీ ప్రభుత్వం ప్రకటన చేసింది. డిఎస్సి నుంచి ఎస్సీ వర్గీకరణ ఫలాలను అందించాలని నిర్ణయించుకున్నట్టు పేర్కొన్నారు. ఇక రెండు నెలల కిందట సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన విషయాన్ని ప్రభుత్వం పేర్కొంది. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్రాలకు సంపూర్ణ అధికారం ఇచ్చిన సుప్రీంకోర్టు వర్గీకరణను సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయాలని తేల్చి చెప్పింది. ఈ క్రమంలో చంద్రబాబు ఈ వర్గీకరణ ఫలాలను డిఎస్సి అభ్యర్థుల నుంచే ప్రారంభించాలని నిర్ణయించటం గమనార్హం. తద్వారా దేశంలోనే తొలిసారి ఎస్సీ వర్గీకరణను అమలు చేసిన రాష్ట్రంగా ఏపీ రికార్డు సృష్టించనుంది. ఈ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ వరకు వేచి చూడాలని విద్యార్థులకు తాజాగా సూచించింది. ఇక ఏపీలో ఎస్సీ వర్గీకరణను నిర్ణయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మాజీ న్యాయమూర్తి జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేయనుంది. దీనికి సంబంధించిన కసరత్తును ముమ్మరం చేసింది. ఈ కమిటీని డిసెంబర్ పదిహేనులోగా ఏర్పాటు చేయనున్నారు. అనంతరం ఈ కమిటీకి మూడు మాసాల గడువును కూడా ఇవ్వనున్నారు. ఈ మూడు మాసాల్లో కమిటీ సంపూర్ణంగా అధ్యయనం చేసి ఎస్సీ వర్గీకరణపై నివేదికను ఇవ్వనుంది. దీనిని అసెంబ్లీలో ఆమోదించి కేంద్రానికి పంపిస్తారు. అనంతరం దీనిని రాష్ట్రపతి ఆమోదంతో అమలు చేయనున్నారు. దీనికి కొంత సమయం పట్టినా విద్యార్థులకు మేలు జరుగుతుందని ప్రభుత్వం చెబుతున్నమాట. ప్రస్తుతం ఏపీ సర్కారు చెబుతున్న మేరకు ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాన్ని యూనిట్గా కాకుండా జిల్లాలను యూనిట్గా తీసుకుంటారు. అది కూడా ఉమ్మడి జిల్లాలను యూనిట్గా తీసుకొని అధ్యయనం చేయనున్నారు. ఉమ్మడి జిల్లాల్లో కొన్ని చోట్ల ఎస్సీ మాల వర్గం ఎక్కువగా ఉండగా మరికొన్ని జిల్లాల్లో మాదిగా సామాజిక వర్గం ప్రజలు ఎక్కువగా ఉన్నారు. దీంతో రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుంటే మాలలకు అన్యాయం జరుగుతుందని లెక్కలు వేసుకున్న ప్రభుత్వం జిల్లాలను యూనిట్గా తీసుకొని వర్గీకరణకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే ఆర్ఆర్ మిశ్రా కమిటీ వేయాలని నిర్ణయించుకుంది.